Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అనేది వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పెసరట్టు బియ్యం రాత్రి నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. అది ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. గ్రైండర్లో అటు అవుతుంది. ఇటు పెసరట్టు కోసం చట్నీ చేద్దామని చెప్పి కళాయి పెట్టుకున్నాను. చట్నీ ఏంటంటే ఉల్లిపాయ టమాటా చట్నీ మాట. చాలా బాగుంటుంది. పెసరట్టుకి మెయిన్ చాలా బాగుంటుంది. పెసరట్టు కానీ ఇడ్లీకి కానీ వడలకు కానీ దేనికైనా చాలా బాగుంటుంది. సింపులేనండి. జీలకర్ర కొంచెం, ధనియాలు కొంచెం, ఎండుమిర్చి వేసుకుంటాం. వేసుకొని ఉల్లిపాయ టమాటా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని అది కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మనం గ్రైండ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది చట్నీ. ఇది ఇడ్లీతో బాగుంటుంది, వడతో బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది. కొంచెం థిక్గా చేసుకున్నాం అంటే రైస్తో కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరు చాలామంది చేస్తుంటారు ఈ చట్నీ, చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఎప్పుడు ఒకే రకం పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ అవే కాకుండా అప్పుడప్పుడు ఇలాగా టమాటా ఉల్లిపాయ. ఈ మధ్యన టమాటా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదా కాస్ట్. ఆ మధ్యన చాలా ఎక్కువగా ఉండేదని టమాటా అసలు తేవడమే మానేశాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. అందుకని కొంచెం ఇష్టమైనవన్నీ కొంచెం చేసుకోవడమే. మళ్ళీ ఎప్పుడు పెరిగిపోతుందో తెలియదు కదా. ఇలా చట్నీలని లేదంటే టమాటా చారని కొంచెం రేట్ తగ్గినప్పుడు చేసుకుంటే బెటర్ కదా. అదే ఇక్కడ ఉల్లిపాయ టమాటా వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం బాగా ఉల్లిపాయ అది బాగా వేగినట్టు చేస్తే మనకి చట్నీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా వేగపోయింది అనుకోండి మనకి టేస్ట్ బాగుండదు. ఇక్కడ మనం వేపినప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం అనుకోండి, సరిపోయినంత సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. అదే ఇలాగ అయిపోయింది. కొంచెం మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే అది మనకి ఇలాగ దగ్గరగా అయిపోతుంది. నేను సాల్ట్ కూడా వేసాను, అది మీకు చూపించడం మర్చిపోయాను. తర్వాత అది అయిపోయింది, అది పక్కన పెట్టేసాను. ఇప్పుడు పెసరట్టు అయితే గ్రైండింగ్ అయిపోయింది. అది ఒక దాంట్లో తీసుకొని వాటరు తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ పెసరట్లు అయితే వేసేసుకుందాం. ఇంకేంటి ఈ మధ్యన సినిమాలు ఏం చూసారా ఏంటో? మళ్ళీ బిగ్ బాస్ స్టార్ట్ అయిపోతుందండి. ఎంతమందికి చెప్పండి బిగ్ బాస్ అంటే ఇష్టమో చెప్పండి.
నేనైతే కంపల్సరీ బిగ్ బాస్ చూస్తాను. నేను ఏంటంటే మాది సన్ డైరెక్ట్ అన్నమాట. ఎప్పుడు అప్పుడప్పుడు కనెక్షన్ వేయిస్తూ ఉంటాను, మధ్యలో చాలా కాలం అయితే వేయించను. బిగ్ బాస్ వచ్చిందంటే మటు కంపల్సరీ ఆ త్రీ మంత్స్ నేను టీవీ ఉంటుంది అన్నమాట. కంపల్సరీ నేను బిగ్ బాస్ ఇంచుమించు నైట్ చూడను, మార్నింగ్ ఎవరు ఉండరు కదా లెవెన్ ఆ టైంకి మనకి మా మ్యూజిక్లో ఇస్తాడు కదా బిగ్ బాస్ బజ్ అని అవన్నీ ఇస్తాడు కదా రిపీటెడ్వి, అవి చూస్తాను. నాకు నైట్ మరి పేషెన్స్ ఉండదు, పనులన్నీ చేసుకొని పడుకుని పోతాను. అది నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు అంతవరకు ఇస్తారు. ఆ టైం అప్పుడైతే నాకు అసలు ఓపిక ఉండదు, అలా హాల్లో ఉండి చూడాలంటే అస్సలు ఓపిక ఉండదు, పడుకుని పోతాను. నెక్స్ట్ టైం మటుకు బిగ్ బాస్ బజ్లో చూస్తాను, స్టార్ మ్యూజిక్లో చూస్తాను. బిగ్ బాస్ బజ్ అని వస్తుంది, అది చూస్తాను. లేదంటే మనకి హాట్స్టార్ ఉంది కదా, దానిలో కూడా చూస్తాను. ఫస్ట్ నుంచి అనుకుంటాను స్టార్ట్ అయిపోద్ది, చూడాలి ఎవరు వస్తారు ఎలా ఉంటుంది అన్నది చూడాలి. మీలో ఎంతమంది చూస్తారో చెప్పండి, ఓకేనా? ఇలా మీతో మాట్లాడుకుంటా అట్లన్నీ వేసుకున్నాను. మొదట పిల్లలిద్దరికీ వేస్తాను, తర్వాత నాకు మా వారికి వేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎనిమిది సరికి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు స్కూల్కి, అందుకు వాళ్ళిద్దరికీ ఫస్ట్ వేసి ఇచ్చానంటే తర్వాత మేము ప్రశాంతంగా చేసుకుంటాం. మా వారు ఏంటంటే ఈరోజు లెవెన్కి వెళ్తారు, కొంచెం పని ఉందని చెప్పి లెవెన్కి వెళ్తారన్నమాట, అందుకు తర్వాత చేస్తాను. ఎందుకంటే పెసరట్లు బాబుది మాట ఈ ప్లేటు, పాపది ఆల్రెడీ ఇచ్చాను, అది తింటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
ఇది బాబుది. నేను కొంతసేపట్లో మాట్లాడతాను.
బాగున్నారా? ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చూసారు కదా, పెసరట్టు చేశాను. ఇంకా ఆనియన్ అండ్ టమాటా వేసి చట్నీ చేశాను అనమాట. దానికి కాంబినేషన్గా అది తిన్నారు పిల్లలు. తర్వాత లంచ్ బాక్సులకైతే ఈరోజు రసం అన్నం తర్వాత ఇది పెట్టాను. రసం అన్నం తినరు, కాకపోతే ప్రతిసారి సింగిల్ ఐటమ్స్ ఎన్ని పెడతాను అని చెప్పేసి ఈరోజు వంకాయ కర్రీ అండ్ రసం చేశాను అనమాట. వంకాయ కర్రీ చాలాసార్లు చూపించాను, ఇంకేం చూపిస్తానని చెప్పి అదైతే షూట్ చేయలేదు. ఇంకా కాకరకాయ తెచ్చారు, నిన్న రాత్రి తెచ్చారన్నమాట కాకరకాయ. అది ఏంటవుతుందంటే ఇంకా రాత్రి కట్ చేయడం నాకు ఓపిక లేదు, మార్నింగ్ కట్ చేద్దాం అనేసరికి పిల్లలకి అందదని వదిలేసాను. మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కట్ చేసి అదిగో ఫ్రైకి పెట్టాను, అవుతుంది అక్కడ. ఈవినింగ్ వచ్చాక తింటారు, నైట్ డిన్నర్లోకైనా పెడతాను, లేదంటే ఈవినింగ్ వచ్చాక కొంచెం అన్నం కలిపేసి పెడతాను ఇద్దరికి.
నాకైతే ఇప్పుడు కొంచెం తింటాను. అది కాకరకాయ తింటే మంచిది కదా. ఎంత కష్టపడి వేపినా స్కూల్లో తినరండి, రిటర్న్ వచ్చేయడమో లేకపోతే నేను తిడతానని చెప్పేసి పడేసి వచ్చేయడమో చేస్తారన్నమాట. బెస్ట్ ఇంటికి వచ్చాక పెట్టడం బెస్ట్ అని చెప్పేసి నేను మరి బాక్స్కి అయితే కాకరకాయ పెట్టలేదు, అది అటు వేగుతుందన్నమాట. ఇంకేంటి, మొన్న రెండు రోజులు వీడియో లైన్గా రాలేదు కదండి. రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక ప్రాబ్లం వస్తుందన్నమాట. మొన్న డే అంతా నెట్ రాలేదండి, అంటే వైఫైకి ఏదో ప్రాబ్లం అయింది. డే అంతా మార్నింగ్ నైన్కి ఎందుకో దగ్గర నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు రాలేదు. ఇంకా అప్పుడు నేను ఏమి షూట్ చేస్తాను చెప్పండి. దానికి తోడు నెట్ వచ్చిన తర్వాత వర్షం పడిపోయింది. వర్షం పడిపోయి ఉరుములు మెరుపులు అది అవడంతో మరి పెట్టడానికి అవ్వలేదు. నిన్నంతా కరెంట్ లేదన్నమాట. మార్నింగ్ నైన్ థర్టీకో టెన్కో కరెంట్ పోయింది పోయింది ఈవినింగ్ ఫైవ్ వరకు కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే వైఫై ఉండదు, వైఫై మెయిన్ ఫోన్ కూడా ఛార్జింగ్ లేదు, నాది తక్కువ పర్సెంట్ ఉంది. ఆ టైంలో వీడియో షూట్ చేయాలన్నా ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, అన్నిటికీ నాకు ఫోనే కాబట్టి ఏదైనా అవసరం అంటే అవ్వదు కదా, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలీదు. ఈవినింగ్ ఐదు వరకు కరెంట్ రాలేదన్నమాట. రా లాస్ట్కి నా ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా అయిపోయిందన్నమాట. టూ పర్సెంట్ అలాగా ఉండిపోయింది. ఇంకా మరి అవ్వదని చెప్పేసి నిన్న కరెంట్ వచ్చాక రాత్రి కొంతసేపు ఫోన్ ఛార్జింగ్ పెట్టి అప్పుడు నేను ముందు ఒక వ్లాగ్ చేసి ఉండేదాన్ని. ఆ వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చేసి రాత్రి అయితే అవని అని చెప్పి కొంతమంది అయినా చూస్తారని చెప్పి నేను రాత్రి ఎయిట్ ఎయిట్ థర్టీ సరిగ్గా అనుకుంటాను పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి, వ్లాగ్ పోస్ట్ చేశాను నిన్న. నెక్స్ట్ ఏంటంటే మీకు ఒకటి చూపిస్తాను, ఇదొకటి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉంది చూస్తున్నారా. ఇదేంటనుకుంటున్నారా, లిప్ బామ్ అండి. ఇలాగుంది డ్రింక్ మోడల్. అంటే డ్రింక్ మోడల్ అంటే డ్రింక్ బాటిల్ ఉంటుంది ఆ మోడలు, సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా ఆ మోడల్ లాగా ఇలాగుంది, బాగుంది. మీదకి మూతలాగా వచ్చింది, ఇది ఇలాగ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా అది లిప్ బామ్ అన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంది, మీకు చూపిస్తాను ఉండండి. ఇలా మూత వస్తుంది, ఇదిగోటి అప్పుడే యూజ్ చేస్తాము. ఇది ఎక్కడ అంటే మనం మామూలుగా క్లిప్స్ అవి దొరుకుతాయి కదండి, టెన్ రూపీస్ అవి దొరుకుతాయి, వాళ్ళ దగ్గర దొరికిందన్నమాట. పాప అడిగింది బాగుంది మమ్మీ కావాలి అంటే తీసుకున్నాను. ఇది కాస్ట్ అయితే టెన్ రూపీస్ ఎంతోనండి లిప్ బాము. బాగుంది, చూడటానికి బాగుంది. మరి ప్రోడక్ట్ అది ఎలాగుంది, మనకి పడతుందా అది కాదు, టెన్ రూపీస్ కదా, పిల్ల సరదా పడ్డది, పాప సరదా పడ్డది అని చెప్పి తీసుకున్నాను. అది యూజ్ చేస్తుంది, నేను అప్పుడప్పుడు యూజ్ చేస్తున్నాను, పర్వాలేదు, దీనివల్ల ఏం ప్రాబ్లం రాలేదు, బాగానే ఉంది.
తర్వాత ఇంకోటి చూపిస్తాను. ఎన్నో బైట్స్ లాగా ఇలా దొరుకుతున్నాయి. మీరు ఎవరైనా ఇంతకుముందు చూసారా? ఇప్పుడే ఫస్ట్ టైమా చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాలాగా మీకు ఇదే ఫస్ట్ టైమా చూడడం అని. నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నిన్న యాక్చువల్లీ ఏంటైందంటే నాకు కొంచెం గ్యాస్ట్రిక్ పెయిన్ లాగా వచ్చిందన్నమాట. వస్తే నేను ఇనో తెమ్మన్నాను. అంటే మనకి ప్యాకెట్స్ వస్తాయి కదా పౌడరు, అది తెచ్చి వాటర్లో కలుపుకొని తాగుదాము తెమ్మని చెప్తే ఇవి తెచ్చారన్నమాట. ఇవి తెస్తే ఇవేంటి ఇవి ఇంతగా ఉన్నాయంటే ఇదేంటంటే చాక్లెట్స్ బైట్స్ లాంటివి అన్నమాట. ఇదేంటంటే మామూలుగా మనం చాక్లెట్స్ ఎలా తింటామో అలా తినచ్చు, సేమ్ దానిలాగే పనిచేస్తుంది. ఇదేంటంటే మనకి జర్నీస్లోకి, జర్నీలో అంటే అప్పటికప్పుడు వాటర్ వాటర్లోని పౌడర్ కలుపుకొని తాగడానికి అది ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇవి మన హ్యాండ్ బ్యాగ్లో ఒక రెండు మూడు వేసుకున్నాం అనుకోండి, వెంటనే బైట్స్ కాబట్టి అలా వేసుకోవచ్చు, చప్పరించవచ్చు. తర్వాత పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి ఏంటంటే మెయిన్ అది ఎన్నో పౌడర్ అది కలుపుకొని తాగడానికి రాదు అన్నప్పుడు ఇది వాళ్ళకి ఇచ్చేయచ్చు. అది పౌడర్ ఎలా పనిచేస్తుందో ఇది అలా పనిచేస్తుంది. ఎందుకంటే నిన్న నాకు కొంచెం చెప్పాను కదా కొంచెం గ్యాస్ట్రిక్ పెయిన్ వచ్చిందని, ఇది వేసుకున్నానండి, చాలా రిలీఫ్గా వచ్చింది, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎంత సులువు సులువుగా వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు. మొదట్లో అంటే గ్యాస్ట్రిక్ అంటే మనకి జలోసిల్ అనే ఒక బాటిల్ ఉండేది, ఆ స్పూన్తో తీసుకొని తాగాలి. తర్వాత ఇన్నో ఇన్నో ఎప్పటి నుంచో ఉంది, బాటిల్స్ ఉండేవి, తర్వాత ప్యాకెట్స్ వచ్చాయి, తర్వాత ఇలా చాక్లెట్స్ వచ్చాయి. ఎన్ని సులువు సులువు వచ్చేస్తున్నాయి కదా, అంటే మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అన్నట్లాగా ఉన్నాయి. తర్వాత దీపాలు అయితే నెయ్యి దీపాలు, నెయ్యి వేసి వదిలేసి అవి వస్తున్నాయి. చాలా సులువులో వచ్చేస్తున్నాయండి ఇప్పుడు. అంతేనండి. ఇంకో కాకరకాయ వేగుతుంది, అదైతే లంచ్ చేస్తాను. లంచ్ చేసి ఇంకా రిలాక్స్ అవుతాను. ఇదొక చిన్న వ్లాగ్ అండి. ఇంకా నెక్స్ట్ నుంచి నేను కొంచెం పెద్ద వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మెయిన్ నిన్నంతా కరెంట్ లేదు, దాన్ని బట్టి నాకు నిన్న ఏం వ్లాగ్ తీయడానికి అవ్వలేదు. అందుకే ఇవాళ తెల్లవారి నుంచి కొంచెం తీసింది నేను ఇప్పుడైతే పోస్ట్ చేస్తాను. రేపటి నుంచి కొంచెం పెద్ద వ్లాగ్స్ అయితే వస్తాయి. అంతేనండి, చూస్తుండండి. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
ఇదిగోటి కాకరకాయ కూడా అయిపోయిందండి, ఆపేస్తాను ఇప్పుడు, అయిపోయింది. నేను ఏం చేస్తానంటే కాకరకాయ వేసి కొంతసేపు వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టి నీళ్ళు వేసి పెట్టానమాట. అది ఆవిరికి ఉడికిపోయింది. మనం పక్కన ఉండవలసిన అవసరం లేదండి, ఉడికిపోతుంది. కాకరకాయ అయితే రెడీ అయిపోయింది, ఆపేసాను పొయ్య. నెక్స్ట్ ఇదిగోటి వంకాయ కర్రీ అయితే చేసేసానండి.
అదిగోటి వంకాయ బంగాళదుంప టమాటా వేసి కర్రీ అయితే చేస్తాను. ఇది లంచ్ మటన్ అది అయితే వచ్చిందండి. నా basic tripod, Amazon basic tripod ఇదే బెస్ట్ అండి. సెల్ఫీ స్టిక్స్ ఎంతైనా మన ఫోన్కి అయితే కాడడం లేదు, ఇది బెస్ట్ మాట. ఇది వచ్చేసింది, అమ్మయ్య అనిపించింది. ఏమీ డ్యామేజ్ అది లేదు, నేను అంతా చెక్ చేశాను అనమాట. డ్యామేజ్ అది ఏం లేదు. మీతో మాట్లాడిన తర్వాత నేనైతే లంచ్ చేస్తున్నాను. సింపుల్ లంచ్ అన్నమాట. అన్నం, తర్వాత కాకరకాయ ఫ్రై చేశాను కదా, అది కొంచెం వేసుకుంటాను. తర్వాత వంకాయ కర్రీ పెట్టుకుంటాను. కాకరకాయలో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని తింటే భలే బాగుంటుందండి. కాకరకాయ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదైతే నా లంచ్ ప్లేటు. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది ప్రెస్ చేయగానే నా వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.